మేధావుల సభ నడుస్తూనే ఉండే లేట్ అయింది క్షమించారు మిమ్మల్ని ట్వెల్వ్ థర్టీ కలుగుతామంటూ మెండ్ అవుతుంది ప్రజలకు అయ్యి నిజామాబాద్ ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నిన్న అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి తెలంగాణ జాగృతి జనం బాట అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించుకొని మొట్టమొదటగా నిజామాబాద్ జిల్లాకు వచ్చినాం మరి నిజామాబాద్ జిల్లాకు రావడంతోనే పెద్ద ఎత్తున బిచ్పల్లి ఇందర్వాయి టోల్గేట్ దగ్గర నుంచి మొదలు పెడితే మన పెద్ద ఎత్తున యువ మిత్రులు బైకులతోని ర్యాలీలతోని ఆడబిడ్డలు బతుకమ్మలతో అట్లానే చాలామంది తరలి వచ్చి మరి అండగా నిలబడతామని చెప్పి మాట్లాడినటువంటి విధానం స్వాగతం పలికినటువంటి విధానం నిజామాబాద్ బిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి వాళ్ళ నిన్న జనం బాట కార్యక్రమం ప్రారంభిస్తే రావడం రావడమే నిజామాబాద్ పట్టణంలో మా ఆత్మీయంగా మా కార్యకర్తల నాయకులను పలకరించుకున్న తర్వాత యంచా అనే గ్రామంలో బోధనలో మరి ముంపు గురైనటువంటి గ్రామాలను ఆ పొలాలను పరిశీలించడానికి వెళ్ళడం జరిగింది చాలా చాలా దారుణమైన పరిస్థితి ఉంది జిల్లాలో ఉండేటటువంటి అన్ని పార్టీల నాయకులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఇది రాజకీయాలకు సమయం కాదు వరద వచ్చి ఐదు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగితే కలెక్టర్ గారు బాధ్యత తీసుకుంటలేరు రెడ్డి గారి బాధ్యత తీసుకుంటలేరు అక్కడ ఉండే రైతులంతా కూడా నాగేశ్వరరావు గారిది తప్పు అని కొంతమంది అంటున్నారు ప్రశాంత్ రెడ్డి గారిది తప్పు అని కొంతమంది అంటున్నారు ఎవరు తప్పు ఎవరు ఒప్పందాన్ని పక్కకు పెడితే ఎకరానికి గోదావరి పరివాహక ప్రాంతాల్లో భూములు మునిగిపోయినటువంటి రైతులకు పంట నష్టం జరిగినటువంటి రైతులకు ఎకరానికి యాభై వేల రూపాయలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో దాదాపుగా డెబ్బై వేల ఎకరాల్లో మక్క రైతులు నిలువు దోపిడికి గురైనటువంటి సందర్భాన్ని కూడా ఈ పర్యటనలో నేను గమనించడం జరిగింది ప్రధానంగా కనీస మద్దతు ధర కొంటమని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పింది కనీస మద్దతులకు కొనడంతో పాటు నాలుగు వందల రూపాయలు బోనస్ ఇస్తామని కూడా చెప్పింది కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు ఎనభై శాతం మంది దళారులకు మొక్కలు అమ్ముకున్న తర్వాత దాదాపు పదిహేడు వందల రూపాయలకి అమ్మేసుకున్నారు రైతులు ఆ తర్వాత వారం కింద నుంచి కొనుగోలు కేంద్రాలు పెడతామని హడాబుడు చేస్తున్నారు అవి కూడా ఇక్కడ ఫుల్లీ ఫంక్షనల్ లేవు సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మీ అలసత్వం వల్ల మీరు ఆలస్యం చేయడం వల్ల మీ పట్టిదేతనం వల్ల ఒక్కొక్క మక్క రైతుకు ఏడు వందల రూపాయల నష్టం కలిగింది పర్ క్వింటల్ తక్షణమే మక్క రైతులకు బోనస్ చెల్లించాలని మక్క కొనుగోలు కేంద్రాలని ప్రారంభించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం సేమ్ ఇదే విషయం వరి రైతులకు కూడా జరిగింది మొత్తం దళారులు కొనేసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మేల్కోకపోవడం చాలా కారణం చాలా చోట్ల తడిసి ము ధాన్యం మొలకలెత్తుతున్నది భూజు పడుతున్నది దయచేసి తడిసిన ధాన్యాన్ని కూడా చివరి కడత లేకుండా కొనాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను అట్లానే మరి పోయిన యాస కూడా ఇప్పటి వరకు బోనస్ ఇవ్వ పరిస్థితి మధ్యలో ఒక సీజన్లో ఎగ్గొట్టింది బోనస్ సో ఇప్పుడు ఎవరైతే సన్న రకాలు పండించారో వాళ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను వాస్తవానికి అయితే కాంగ్రెస్ ఏ రకం పండించినా బోనస్ ఇస్తామన్నారు ఎన్నికల ముందు తర్వాత మాట మార్చి అంటున్నారు కాబట్టి కనీసం సన్నరకానికైనా ఇవ్వాలని డిమాండ్ అట్లానే బీడీ కార్మికులకు సంబంధించి మీరు చూస్తున్నారు ఒక్కొక్కసారి ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క కంపెనీ ఆడబిడ్డలకు ఇవ్వాల్సినటువంటి జీతాల్లో దాదాపు డబ్బుల్లో దాదాపు పది రూపాయలు పోసేస్తున్నటువంటి పరిస్థితి నిన్న మొన్న ఒక కంపెనీ మీద మన వాళ్ళందరూ పెద్ద ఎత్తున ధర్నా చేసింది కానీ ఒక్క కంపెనీ కాదు ప్రతి కంపెనీలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది అంతకుముందు వస్తున్నటువంటి పెన్షన్తోనే కొంత బతుకున్నారు తప్పితే ఒక్క ఇరవై రోజులకు ఎక్కువ బీడీలు పనిచేసే పరిస్థితి లేదు సో దానికి సంబంధించి మరి తక్షణమే ఈ జిల్లాలో ఉన్నటువంటి మన నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరూ కూడా కలిసి కొట్లాడాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు ఇక మనకు బీజేపీ ఎంపీ ఉన్నాడు ఆయన ఉన్నా లేనట్టే లెక్క అంతకుముందేమో బాగా మాట్లాడేది మాధవ్ నగర్ బ్రిడ్జ్ ఎందుకైతే లేదు ఎందుకైతే లేదు ఎందుకైతే లేదు అని తెల్లారి లేస్తే అదే మాట్లాడేది ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది బిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి పోయింది ఈ రెండేళ్లలో మళ్ళీ అరవింద్ గారు ఎన్నిక కాబట్టారు మరి ఇంతవరకు మాధవ్ నగర్ బ్రిడ్జ్ అట్లనే ఉన్నది ఎక్కడ వేసిన బొంగడాక్కల్లాగా మరి అప్పుడు అనేటోళ్ళు అరవింద్ గారు ఇక్కడ కే ట్యాక్స్ నడుస్తుందని నేను ఇవాళ అడుగుతున్నా ఇప్పుడు ఏం ట్యాక్స్ నడుస్తుంది అరవింద్ గారు మీ ట్యాక్స్ నడుస్తుందా ఎందుకోసం ఇంకా మాధవ్ నగర్ బ్రిడ్జ్ పనిచేస్తలేదన్న విషయం మీరు చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా మీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ మీరు ఇమీడియట్గా మాధవ్ నగర్ బ్రిడ్జ్ కోసం ధర్నా చేస్తారా రేవంత్ రెడ్డి ఇంటి ముంగడ కూర్చుంటారా మోడీ గారి ఇంటి ముంగడ కూర్చుంటారా వెంటనే అవి తీసుకొచ్చి బ్రిడ్జ్ కంప్లీట్ చేయాలని డిమాండ్ చేస్తుంది ఇక రెండో విషయం బీసీల బిల్లు ఏదైతే పెండింగ్ ఉందో ఫస్ట్ అరవింద్ గారు రాజీనామాతో శ్రీకారం చూడండి మీరు బీసీలకు మంచి ఆరాధ్య దైవంగా మిగిలిపోతారు మీరు రాజీనామా చేసి మీ మొత్తం ఎనిమిది మంది ఎంపీలతోని రాజీనామా చేయించాలని చెప్పి నేను అరవింద్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు రాజీనామా చేస్తే బీసీ బిల్లు ఖచ్చితంగా నడుచుకుంటూ వస్తుంది ఇవాళ మోడీ గారి అక్కడ మైనార్టీ గవర్నమెంట్ నడుస్తుంది చంద్రబాబు నాయుడు గారి మీద అట్లనే నితీష్ కుమార్ గారి మీద ఆధారపడి ఉన్నటువంటి గవర్నమెంట్ కాబట్టి బీసీలకు న్యాయం జరగాలంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలంటే బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలని నేను మళ్ళొకసారి ఒకసారి డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా ఇంకొక బీజేపీ ఎంపీ నేను జనం బాట పడుతున్నా అని తెలిసి నిన్న నా మీద నా కుటుంబం మీద ఏదో విమర్శలు చేసినట్టు తెలిసింది రేపో ఎల్లుండో వాళ్ళే కూడా చాలా వివరాలు ఉన్నాయి అవన్నీ కూడా బయట పెడతాం మీరు చేసిన అవినీతి ఏంది ఏం జరిగింది వివరాలు లెక్కలు పత్రాలతో సహా ఎవరైతే ఎంపీ గారు నా మీద నా కుటుంబ మీద లేనిపోని ఆరోపణలు చేస్తా ఉన్నారో వారి వివరాలు అన్ని కూడా పత్రికాముఖంగా బయట పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం మరి వాళ్ళ అసలు జాగృతి జనం బాట అనే కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చింది అనేటటువంటి అంశం గురించి మీకు ఒక రెండు నిమిషాలు చెప్పాలి మనం చూసినాం ప్రపంచవ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరిగినాయి కానీ విజయవంతమై విజయాన్ని గమ్యాన్ని ముద్దాడిన ఉద్యమాలు కొన్ని ఉన్నాయి అట్లా గమ్యాన్ని ముద్దాడిన ఉద్యమాల్లో ఫ్రెంచ్ విప్లవాన్ని మనం చెప్పుకోవచ్చు స్వేచ్ఛ స్వాతంత్రం స్వేచ్ఛ సమానత్వం సౌభాతృత్వం అనేటటువంటి నినాదంతో ఆనాడు ఫ్రెంచ్ ఉద్యమం సాగింది తర్వాత తెలంగాణ ఉద్యమం నీళ్లు నిధులు నియామకాలు అనేటటువంటి నినాదంతో సాగింది గమ్యాన్ని ముద్దాడింది ఇప్పుడు తెలంగాణ జాగృతి అవకాశం అధికారం ఆత్మగౌరవం అనే నినాదంతో సామాజిక తెలంగాణ సాధనకు ముందుకెళ్తా ఉన్నా అవకాశం అధికారం ఆత్మగౌరవం అంటే వచ్చేటటువంటి అన్ని అవకాశాల్లో అందరికీ వాటా ఉండాలి అధికారంలో అందరికీ వాటా రావాలి ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి జరగాలి అనేటటువంటి నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం అంటే ఇది ఎక్కడో ఏదో అర్థం కాని కాన్సెప్ట్ ఏం కాదు ఇవాళ విద్య ఉంది నిజంగా అందరికి అందుబాటులో ఉందా ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి ప్రభుత్వం ప్రభుత్వము ఫీజు రియంబర్స్మెంట్ పే చేయకపోతే అత్యధికంగా నష్టపోతున్న వర్గాలు ఎవరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతుంది కాంట్రాక్టర్లకు డబ్బులు ఇస్తారు కానీ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారు అడగంగా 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 అసెంబ్లీలో కూడా చెప్పారు మేము ప్రతి నెల ఇస్తాం ప్రతి నెల ఇస్తాం ఆఖరికి బడ్జెట్ స్కూల్ మేము బంద్ చేస్తాం అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అయినప్పటికీ కూడా ఇంకా ఫీజు పే చేయనటువంటి పరిస్థితి దీనివల్ల నష్టం అన్నిటికన్నా ఎక్కువ బడుగు బలహీన వర్గాలకు జరుగుతుంది ముఖ్యంగా మా ఆడబిడ్డలకు జరుగుతుంది ఖచ్చితంగా స్కూల్లో ఫీజు అడిగితే మగపిల్లలకు ఫీజు కడతారు ఆడపిల్లలకు ఫీజు కట్టకుండా ఇంట్లో కూర్చోబెట్టే పరిస్థితి ఉంటుంది నేను రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ డిమాండ్ చేస్తున్నా తెలంగాణ భవిష్యత్తు తరాలకు ఆడబిడ్డలకు చిన్న పిల్లలకు మీరు అన్యాయం చేస్తున్న ఫీ రియంబర్స్మెంట్ బంద్ పెట్టి ఖచ్చితంగా ఫీ రియంబర్స్మెంట్ ఇమీడియట్ మీరు పే చేయవలసిందే కోరుతా కోరుతాను అట్లానే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ లక్షలాది మంది పిల్లలు దాని మీద ఆధారపడి ఉంటారు అది కనీసం దాని మీద మీకు ఆలోచన కూడా పోతలేదు దాని మీద కూడా సీరియస్గా ఆలోచన చేయవలసింది కోరుతా ఉన్నా అంటే అందరికీ సమాన అవకాశాలు అంటే ప్రభుత్వమే విద్యను ఈ విధంగా మరి అణచివేస్తుంటే సమానమైన అవకాశాలు ఏడిపోయి వస్తాయి అందుకే సామాజిక తెలంగాణ రావాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా సమానమైనటువంటి అధికారం ఇవాళ మీరు ఆలోచన చేయండి అధికారం పొలిటికల్ అధికారంలో భాగస్వామ్యం ఉన్న కులాలు ఎన్ని ఉన్నాయి ఉన్నటువంటి యువకులు ఎంతమంది ఉన్నారు ఉన్నటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు ఎక్కడ చూసినా మహిళలు ఫైవ్ పర్సెంట్ అబవ్ లేరు ఒక లోకల్ బాడీస్ లో అంతకుముందు వచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది తప్పితే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చైర్మన్లుగా ముఖ్యమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర మహిళలు భాగస్వామ్యం లేదు కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర యువకులకు భాగస్వామ్యం లేదు కీలక నిర్ణయాలు తీసుకునే దగ్గర బీసీలకు భాగస్వామ్యం లేదు ఎస్సీలకు భాగస్వామ్యం లేదు ఎస్ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇస్తున్నాం ఎస్సీలకు ఎస్టీలకు అంటారు కానీ ఎక్కడ అవకాశం వచ్చింది ఎక్కడ మంచి కీలకమైన మంత్రి పదవి ఇచ్చింది మైనారిటీల గురించి మాట్లాడి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు అవుతుంది సిగ్గుతో తలదించుకోవాలి కాంగ్రెస్ పార్టీ మైనారిటీ మినిస్టర్ లేనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎస్టీ లంబాడ లేనటువంటి మొట్టమొదటి మంత్రివర్గంలో లేనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం సో ఇందుకోసమే సామాజిక తెలంగాణ రావాలంటూ అందరికీ అధికారంలో భాగస్వామ్యం రావాలంటే మైనార్టీ బాయ్యం కోల్నా ఎస్టీస్ కోల్నా ఎస్టీస్ కోల్నా సామాజిక తెలంగాణ చెయ్యి ఇదేదో నినాదం నేను మనకు తెలంగాణ భౌగోళికం వచ్చిన తర్వాత ఏం జరగాలి అనే ఆలోచన కోసం చెప్తా ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి ఎందుకోసం ఆత్మగౌరవంతో కూడినటువంటి అభివృద్ధి అంటున్నాం తెలంగాణ వాళ్ళ ముందు నుండి ఒకటే మాట్లాడదాం ఆకలితోనైనా ఉంటాం కానీ అవమానాన్ని సహించాం అందుకోసమే ప్రత్యేక రాష్ట్రం కావాలని పోట్లాడినాం మరి వాళ్ళు ఎక్కడుంది ఆత్మగౌరవం గౌరవం లభిస్తుందా అందరికీ దొరుకుతుందా అంటే అవకాశం వస్తేనే అధికారం వస్తుంది అధికారం వస్తేనే గౌరవం వస్తుంది అందుకే సామాజిక తెలంగాణ అంటే అవకాశం అధికారం ఆత్మగౌరవం అనే నినాదంతో ముందుకు వెళ్దాం అంటున్నా ఓన్లీ ఒక బీసీల కోసం నేను ఓన్లీ ఒక కోసం మాట్లాడతారు మహిళలు యువకులు అందరూ ముందుకు రావాలనేటటువంటి కాన్సెప్ట్ తో ముందుకెళ్తున్నా ఖచ్చితంగా తెలంగాణ జాగృతి జనం బాటలో ఈ అంశాలన్నీ టేకప్ చేస్తాం రిజర్వేషన్ల గురించి మాట్లాడతాం విద్యా అవకాశాల గురించి మాట్లాడతాం ఉపాధి అవకాశాల గురించి మాట్లాడతాం నిన్న గ్రూప్ వన్ పిల్లల కోసం కొట్లాడినాం చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కూడా ఉత్తరం రాసినాం ఆ ఉత్తరాన్ని వారు సుమోటో కేసు కట్టి చేయకపోతే రిట్ పిటిషన్ కూడా వేస్తాం ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగిందో అందులో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని తుంగలో దొక్కి ఎనిమిది మంది ప్రాంతేతరులను తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చిండ్రో దాన్ని ఆపి తీరుతాం ఎందుకంటే ఆ ఎనిమిది మంది ఇంకా ముప్పై ఏళ్ళు మన తెలంగాణలో చక్రం దిప్పేట అవకాశం ఉంటుంది గ్రూప్ వన్ అంటే పెద్ద పోస్ట్ నిర్ణయాలు తీసుకునే పోస్ట్ ఇంపాక్ట్ఫుల్ పోస్ట్ కాబట్టి వీటి మీద తప్పకుండా పోరాటం చేస్తాం యువతకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ప్రశ్నిస్తాం ఇవాళ మన నిజామాబాద్ లో ప్రారంభమైంది ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా మొత్తం ముప్పై మూడు జిల్లాలు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి చోట రెండు రెండు రోజులు ఉంటాం వెళ్ళిన ప్రతి చోట కూడా సాంస్కృతిక కళాకారులు కూడా కలుస్తున్నాం వారందరూ కూడా పెన్షన్ కోరుకుంటా ఉన్నారు వారిని కూడా కలుస్తాం తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు వారు గుర్తింపు కోరుకుంటున్నారు ఇంతకు ముందు కూడా నిజామాబాద్ కామారెడ్డి మొత్తం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అంతా కూడా వచ్చి కలిసి వెళ్ళడం జరిగింది అట్లానే అమరవీరుల కుటుంబాలు ఉంటే కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం ఉద్యమకారుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ రెండు వందల యాభై గజాలు కావచ్చు పెన్షన్ కావచ్చు అవి ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అమరులైనటువంటి వారి కోసం కూడా పోరాటం చేస్తాం మన దగ్గర ఉన్నటువంటి పాలనూరు శంకరయ్య గారి దగ్గర కూడా ఇప్పుడు వెళ్తా ఉన్నా వారి వివరానికి కూడా పూలమాల వేసి వారిని కూడా గౌరవించుకుంటాం ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ప్రతి జిల్లాలో అనేక కార్యక్రమాలు చేపడతాం ముందుగా మన నిజామాబాద్ జిల్లా మన జిల్లా కాబట్టి కొంచెం ఎక్కువసేపు మీకు వివరించి చెప్తున్నా క్షమించాలని మీరు ఆలస్యం అవుతుంది బట్ అల్టిమేట్ గోల్ ఏంటంటే తెచ్చుకున్న తెలంగాణ అందరు తెలంగాణ కావాలి కొందరు తెలంగాణ కావద్దనేటటువంటి ప్రయత్నంలో మీ నిజామాబాద్ బిడ్డగా మీ ఇందూరు బిడ్డగా ఇక్కడ నుండి బయలుదేరి వెళ్తూ ఉన్నాం మీ అందరి శుభాశీసులు ఉండాలని ముఖ్యంగా మీడియా మిత్రుల యొక్క సహకారం శుభాకాంక్షలు ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను జై ఎమ్మెల్యేలు ఎందుకు బయటకు చెప్పాలి నాకు తెలియదు ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం ఉండొచ్చు వాళ్ళు ఎందుకు బయటకు పోయినరో ఏందో ఆ జడ్జ్మెంట్ చేసేటటువంటి పరిస్థితిలో జైల్లో వచ్చినటువంటి సందర్భంలో చాలా మంది ఎమ్మెల్యే వెళ్ళిపోయారు సో అప్పటి పరిస్థితులు ఏందో నాకు తెలియదు అంతకు ముందు నేను బిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎవరైనా ఎమ్మెల్యేలు కొద్దిగా బాధపడ్డా నారాజు ఉన్నా ఏదైనా ఇష్యూస్లో ఉన్నా కూడా నేను అనుసంధానం చేసేదాన్ని వాళ్ళను అట్లా కాదన్నా ఇట్లా అని సంజాయిస్తుంటే పార్టీలో మనం ఉండాలి బలంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పి అనేక మంది ఎమ్మెల్యేలతో సత్సంబంధాలు పెట్టుకొని వారిని పార్టీలో ఉండే విధంగా నేను చేశాను కానీ ఆ తర్వాత మొన్న పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయాను ఎందుకు వెళ్ళిపోయాను అన్నటువంటి విషయం అయితే నాకు తెలియదు నా విషయానికి వచ్చినట్టయితే నేను పార్టీ కోసం చేసినటువంటి అనేక కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకోకుండా అన్ఫార్చునేట్లీ పార్టీ ఏకపక్ష నిర్ణయం తీసుకొని నన్ను బయటకు పంపింది కాబట్టి నేను బయటకు వచ్చి నేను బయటికి రావాలనుకోలేదు బయటపడాలనుకోలేదు అసలు ఎన్నడూ కూడా నా బాధను లోపలే ఉంచుకున్నది బయటికి చెప్పలేదు కానీ అనివార్య పరిస్థితుల్లో ఇవాళ చెప్పాల్సి వస్తుంది చెప్పాల్సి వచ్చింది కాబట్టి నన్ను పార్టీ సస్పెండ్ చేస్తే పార్టీ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన నా ప్రజల దగ్గరికి మళ్ళీ నేను వెళ్తా ఉన్నా నాకు తెలియని తెలంగాణ కాదు కొత్త తెలంగాణ కాదు మొత్తం నేను తిరిగిందే ప్రతి ఊరు ప్రతి మండలం మళ్ళీ ఒకసారి వెళ్ళి అందరినీ కలుస్తా నా బాధ పంచుకుంటా వాళ్ళ బాధ తెలుసుకుంటా పరిష్కార మార్గాన్ని వెత్క వెతికేటటువంటి ప్రయత్నం చేస్తా ఇంకా ఎవరైనా ఏమైనా అడుగుతారు అంతే కూర్చో జహా బాత్కర్నా जिन जिन फोरम में पार्टी में डिस्कशन कर रहा था हर जगह पे हमने डिस्कशन किया है और लगातार डिस्कशन के बावजूद चंद लोगों का पार्टी में अनफॉर्चुनेट तरीका से अपर हैंड होते रहा और ये अपर हैंड होने में कोई प्रॉब्लम नहीं है लेकिन पार्टी को जो नुकसान देने वाले लोग हैं उनका अपर हैंड होना सारे पार्टी के लिए नुकसान है तो सिर्फ मैं अपनी बात नहीं कर रही मैं हमेशा पूरे पार्टी का ही बात करती थी आज भी पूरा पार्टी का ही बात करूंगी कोई भी ऑर्गेनाइजेशन जिम्मेदार जिम्मेदारी आप कुछ लेते हो तो पूरी शिद्दत के साथ काम करना चाहिए लेकिन दो के बाद लोगों का आज अपर हैंड हुआ है दो के बाद लोगों लो ने केसीआर साहब के युद्ध जमा होके

అక్కడ వేసుకుంటారు తెలంగాణ జాగృతి అఫీషియల్గా ఏ స్టాండ్ తీసుకో మాకు సంబంధం లేని ఎన్నికలు థ్యాంక్ యూ తెలంగాణ అన్న ప్రస్తుతానికి పబ్లిక్ రూట్ మ్యాప్ ఉందన్న ఆ రూట్ మ్యాప్ అంతా కూడా మీకు ఇచ్చిన ముప్పై మూడు జిల్లాలలో పబ్లిక్ సేవ చేయడమే పెద్దది కదన్న పొలిటికల్ పార్టీ పెట్టు పార్టీ ఇంపార్టెంట్ కాదు ఇంపార్టెంట్ పొలిటికల్ గా సాల్వ్ చేయడం ఇంపార్టెంట్ ఇవాళ పొద్దున కూడా నేను నిజామాబాద్ రూరల్ మళ్ళీ ఒకసారి మీకు అది చెప్తాను చాలా ఇంపార్టెంట్ మొత్తం చేతికి వచ్చినటువంటి మక్క పంటకు దగ్గరకు వచ్చి ఫారెస్ట్ ఆఫీసర్స్ విషం పీచుకరీ చేసి మొత్తం సంపేసి మక్క పంట మూడు ఎకరాలల్లా గిరిజన రైతులు వేసుకుంటే అదే విషం డబ్బా పూజుకొని ఆ గిరిజన రైతు ఆత్మహత్య చేసే ప్రయత్నం చేసి అంటే ఇంత దారుణం ఉండకూడదు ఇదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అదే మంచి ప్రాజెక్ట్ దగ్గర పోయి మీ అందరికీ పట్టాలు ఇస్తామని చెప్పి రెండేళ్ళు అయిపోయింది ఇంతవరకు అయితే పట్టాలు ఇవ్వలేదు ఆ రైతు సహజ చేసుకుంటున్నారు ప్రాజెక్టు కదా పట్టాలు ఇవ్వలేదు సాగు చేసుకుంటుంటే అంత కోపం ఎందుకు అధికారులకు అంత కష్టశత్వం ఏంది పాపం ఆయన మూడెకరాలు ఎంత పెట్టుబడి పెట్టి ఉంటాడు ఎంత కష్టపడి ఉంటాడు చేతికి వచ్చిన పంటను అంత దారుణంగా చేయడం కరెక్ట్గా నేను కలెక్టర్ గారికి నిజామాబాద్ కలెక్టర్ గారికి ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా కొంత ఫారెస్ట్ ఆఫీసర్స్ని సమయామం పాటించమని చెప్పండి ఎందుకంటే మీ ప్రభుత్వం స్టాండ్ ఏందో మీ ప్రభుత్వం స్టాండ్ ఏందన్నది మీకు క్లారిటీ లేకపోతే క్లారిటీ తెచ్చుకోండి ఒకవేళ మంచి ప్రాజెక్టు కట్టదలుచుకోకపోతే అక్కడ ఉండేటటువంటి రైతులకు పట్టా ఇవ్వండి వ్యవసాయం చేసుకునే అవకాశం ఇవ్వండి అంతేగాని వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళను బలవంతంగా ఫారెస్ట్ ఆఫీసర్లను పంపించి అట్లా పంట నాశనం చేయడం అన్నది మాత్రం మానవత్వం కాదు ఇది కాంగ్రెస్ పార్టీకి మీ ప్రభుత్వానికి తగదని కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తాను లేదు బ్రదా ఇప్పుడు కేసీఆర్ గారికి ఒకటి మంచి అలవాటు ఉంది ఏదున్నా ఉన్నాం ఒక మీదే వస్తాం స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటాం ఒకవేళ అట్లా ఏ చేస్తారు నువ్వే పై పార్టీ పెట్టుకోరు సంఘటనలు అన్నీ కూడా చాలా అన్ఫార్చునేట్ జరిగినాయి పోరాటాల పార్టీకి ఇట్లాంటి పరిస్థితి రాకూడదు వచ్చింది కాబట్టి ఏం చేయాలి ఏంది అనేటటువంటిది ఫ్యూచర్లో ప్రజలే నిర్ణయిస్తారు కాకపోతే నన్ను పార్టీలకి వెళ్ళి బహిష్కరించింది కేసీఆర్ గారే సస్పెండ్ చేసింది ఆ రోజు లెటర్లో అయితే అది వారి ఆదేశాల మీదగానే ఉన్నది సంతకం వేరే వాళ్ళది ఉన్నది కానీ నిర్ణయం సారదని చెప్తా ఉన్నారు సార్కున్న మంచాలంటే ఏంటంటే ఒకవేళ ఇట్లాంటి పెద్ద స్కీమ్ మీరు చెప్పినట్టు నన్ను బయటకు పంపించి ఇంకో పార్టీ పెట్టించి నన్ను సీఎం చేసి ఇట్లాంటివి ఉంటే అది కూడా పతి ముఖంగా చెప్తారు కాబట్టి అంత సీన్ లేదు స్ట్రేట్ ఫైట్ స్ట్రేట్ ఫైట్ సరే నాకంటే తెలుసు హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేల కారణమని చెప్పిననే నేను అంటే ఇన్ని రోజులు చెప్పలే ఇప్పుడు చెప్పినా ఒకరు ఇద్దరు పేర్లు తీసుకునే అవసరం లేదు ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు ఎక్కడేం జరిగింది అన్నది అంటే ఊరికే సమస్యను చెప్పుకుంటే ఏదో మనము బాగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది వాళ్ళకు ఆ వ్యక్తులకు అంత ప్రాధాన్యత ఇవ్వదలుచుకోవాలి నేను జరిగిపోయిన ఐదారు ఏం అయిపోయింది నేను అంతా నేను ఎప్పుడు చెప్పలే అంటే ఈ పరిస్థితి వచ్చేంత వరకు ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తున్నట్టున్నా సో నేనేమంటున్నా అంటే ఒక పార్టీలో జరగకూడని ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా రివ్యూ లేకపోవడం ఆత్మ పరిశీలన చేసుకపోవడంతోనే ఇబ్బంది అయింది నేను బలంగా నమ్ముతున్నాను నేను ఎంపీగా ఓడిపోయినప్పుడు ఆత్మ పరిశీలన చేసుకొని ఉంటే బీఆర్ఎస్ పార్టీ మొన్న ఎన్నికల్లో ఓడిపోయేది కాదు ఎవరి పనితీరు ఏంటిది ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు ఏ ఎమ్మెల్యే అవినీతి ఏంటిది ఎవరిని ఎట్లా ఇబ్బంది పెడుతున్నారు అనేటటువంటి విషయాలు పరిశీలన చేసుకొని ఉంటే మొన్న బీఆర్ఎస్ పార్టీకి ఎదురు లేకుండా ఉండేది అది జరగలేదనేదే నా బాధ రిపీటెడ్గా చెప్పినాను జరగాలి తర్వాత ఇందాక మా ఆవేశంగా మాట్లాడలేదు ఓడిపోయిన తర్వాత రివ్యూ పెడితే చాలా మంది అదే చెప్పారు మీరు మాటి మాటికి పెట్టాలి రివ్యూలు ఇప్పుడు పెట్టడం కాదు అని చెప్పి తిరుగుపట్లేదు నేను నా బాట ఎత్తుకుంటున్నాను అందుకే జనం బాట పట్టినా తిరుగుబాటు అనేది ఏం లేదు జనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పోతే కొట్టేటట్టున్నారు యూరియాల లైన్లు పోయినటువంటి పంటలు

बहुत ज्यादा असर पड़ने लग जाता है संगत का असर जो बोलते हैं तो ऐसा हो गया थोड़ा मेरा बात यही है ना जो भी हुआ हुआ उसके बारे में ज्यादा सोचना नहीं है के साहब को मुझे कुछ बोलना नहीं है बी पार्टी को क्रिटिसाइज नहीं करना है लेकिन जब इश्यू आएगा तो जरूर बोलेंगे जैसा कल मैंने बोला था कि जो जो लोग जान गवाए तेलंगाना के लिए उन सारे परिवारों को हम हेल्प नहीं कर पाए तो ऐसे इश्यू बेस्ड बराबर बोलोगे बेवजह नहीं थैंक यू लोकल बॉडी जब आता तब देखेंगे ना अभी तो नहीं लग रहा नियर फ्यूचर में थैंक यू जय